చాలా సమస్యలు ఉన్నాయి సార్ వర్ధన్నపేటలో కాన్స్టిట్యున్సీలో. ఎందుకంటే అర్బన్ అండ్ రూరల్ రెండు కలిసి ఉంటాయి సార్. అందులో 13 డివిజన్స్ అండ్ మండలాలు ఉంటాయి సార్. తర్వాత ఇంపార్టెంట్ ఏంటంటే సార్, గత ప్రభుత్వంలో ల్యాండ్ పూలింగ్ పేరుతో రైతులను కొట్టి హింసించి వారిని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారు sir. That GO number is not with me sir right now. Kindly ఆ జీవోను రద్దు చేసే విధంగా ఇప్పటికీ అక్కడ ఉన్న రైతులు భయంగా ఉన్నారు సార్. అలాగే మీ ద్వారా ఆ యొక్క కేసులను పరిశీలించి ఆ కేసులన్నింటినీ తీసివేసే విధంగా వారికి భరోసా కల్పించే విధంగా మీ ద్వారా కోరుకుంటున్న అధ్యక్ష. అలాగే అత్యంత ముఖ్యమైన కాకతీయ యూనివర్సిటీ నా కాన్స్టిట్యున్సీలో ఉన్నది అధ్యక్ష. అక్కడ సరియైన వసతులు లేక స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు, ఫ్యాకల్టీ లేక, సరియైన అధ్యాపకులు లేక. కాబట్టి తక్షణమే మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే కన్సర్న్ అధికారులకు మంత్రివర్యులకు చెప్పి వారిని నియమించవలసిందిగా. అలాగే అధ్యక్ష, ఇంకా 31CO GO, ఎందుకంటే constituency it self town atmosphere ఉంటుంది కాబట్టి ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు అధ్యక్ష. 317 జీవో పైన ఇంకా ఒకసారి పరిశీలించి వారికి న్యాయం చేయాలని. అలాగే నేను పోలీస్ శాఖలో పనిచేసి ఇన్ని రోజులు వచ్చిన కాబట్టి వారు కూడా నా పైన అపారమైన నమ్మకంతో చాలా రిప్రజెంటేషన్ ఇచ్చారు అధ్యక్ష. వారి యొక్క ప్రమోషన్లు, తర్వాత పెండింగ్ బిల్స్, డిఏలు, తర్వాత ఇంక్రిమెంట్స్ చాలా ఇలాంటి పెండింగ్ ఉన్నాయి కాబట్టి మీ ద్వారా కన్సర్న్ మినిస్టర్ గారిని వాటిని తక్షణమే చేసి, అలాగే వారికి ప్రమోషన్స్ పెండింగ్ ఉన్న అధ్యక్ష, వారు నిన్న కూడా వచ్చారు కలవడానికి, కానీ సమయం సరిపోక వారికి కల్పించలేకపోయాం అధ్యక్ష. కాబట్టి దయచేసి వారి యొక్క ప్రమోషన్లలో కూడా తక్షణమే మీరు జోక్యం కలిగించుకొని కన్సర్న్ మినిస్టర్ ద్వారా వారి యొక్క ప్రమోషన్స్ క్లియర్ చేశానని కోరుకుంటున్నా అధ్యక్ష. ఈ సమయం ఇచ్చినందుకు మరొకసారి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను అధ్యక్ష. Thank you.
Noted అధ్యక్ష.